మంథని అయ్యప్ప దేవాలయంలో ప్రత్యేక భజన కార్యక్రమం. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. భక్తి అయ్యప్ప స్వాములకు సంబంధించిన వార్త సత్య న్యూస్ తెలుగు. భక్తి ప్రత్యేక వార్తలు. వార్త వివరాలకి వెళ్ళినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని అయ్యప్ప స్వామి దేవాలయానికి సంబంధించిన వార్త. మంథని ప్రాంతానికి చెందిన అయ్యప్ప స్వాములు వారు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేస్తూ వేస్తూ మరి ఈ దఫా పద్దెనిమిదోసారి అయ్యప్ప మాలధారణ సందర్భంగా వారు ప్రత్యేక భజన కార్యక్రమాన్ని తలపెట్టారు. మంథని ప్రాంతానికి చెందిన బాసాని సత్యనారాయణ, నీలం రమేష్ గారు ఇరువురు పద్దెనిమిదోసారి అయ్యప్ప కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు అయ్యప్ప ఆలయంలో భజన కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమంలో మాలధారులు మరియు సమీప భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సత్య న్యూస్ తెలుగు భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక వార్తలు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
దేవాః అత్య సంభూత పృథివ్యై రసాచ్చ విశ్వకర్మణः సమవర్తదాది తస్య త్వష్టా.
స్వామి రా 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 అయ్యరా కొండల్లో కొలువై ఉన్నాడంట.
నీలిమల నీడల్లో నిలిచి ఉన్న దేవుడంట.
నీలిమల నీడల్లో నిలిచి ఉన్న దేవుడంట.
పంబా నది తీరాన పవలించి ఉన్నాడట.
పంబా నది తీరాన పవలించి.
ప్రాణం నీవు భగవానం, నిన్ను చూడగ నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహము నీదు ప్రసాదము, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసన్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే, మనసౌనది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే, ప్రతి నోట నీ చరణనామం, నా నోటే నీ మధుర గానం, నా నోటే నీ మధుర గానం. నిన్ను చూడకనే ఉండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఇదే నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. దైవాలు తల్లిదండ్రులే జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో. నేను చూడనా నీ.